Hyderabad నగరంలో మరో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అందుబాటులోకి వచ్చింది. పాదచారుల భద్రత కోసం ఎర్రగడ్డలో నూతనంగా నిర్మించిన ఫుట్ ఓవర్ బ్రిడ్జిని మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో హోంమంత్రి మహమ్మద్ అలీ, మేయర్ విజయలక్ష్మి పాల్గొన్నారు. సుమారు 5 కోట్ల రూపాయల వ్యయంతో staircase, lift, escalator, shelter వాక్వేతో పాటు మెరుగైన లైటింగ్, భద్రత సౌకర్యాలతో దీనిని నిర్మించారు. హైదరాబాద్ వ్యాప్తంగా 38 ఫుట్ ఓవర్ బ్రిడ్జిల కోసం రాష్ట్ర ప్రభుత్వం 100 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. ఇప్పటి వరకు 75.65 కోట్ల అంచనా వ్యయంతో 22 ఫుట్ ఓవర్ బ్రిడ్జిలను నిర్మించారు. అందులో ఇప్పటి వరకు 7 ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు అందుబాటులోకి వచ్చాయి. మిగిలిన వాటి నిర్మాణ పనులు చివరి దశలో ఉన్నాయి.
మరి జంక్షన్ ఇంప్రూవ్మెంట్స్ ఇట్లాంటివన్నీ అభివృద్ధి పనులు. అంటే పెరుగుతున్న జనాభా కొలది మీరు చూసినట్టయితే మౌలిక సదుపాయాలు మనం కలిగించాలి అన్న ఒక ఉద్దేశంతో ఈరోజు ఎన్నో కోట్లు మనము మన గవర్నమెంట్ ఖర్చు పెడతా ఉంది. అదేవిధంగా ఈరోజు 38 ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు తీసుకుంటే 8 కంప్లీట్ అయిపోయాయి. ఇంకా త్వరలోనే తొందరగా మేము వేరే కూడా కంప్లీట్ చేయబోతున్నాము. అయితే ఇప్పుడు మీరు చూసినట్టయితే ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పంజగుట్ట లాగా, అంటే అన్ని ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు కాకుండా దీనికి ఒక ప్రఖ్యాత ఉంది. ఏంటంటే దీంట్లో మనకి ఒక ఎస్కలేటర్ ఉంది, ఒక లిఫ్ట్ ఉంది, మళ్ళీ స్టేర్ వే ఉంది. సో ఇవన్నీ సదుపాయాలతో ఇక్కడ చూసినట్టయితే మరీ రద్దీ ఈ ఏరియా, ఈఎస్ఐ హాస్పిటల్స్ కానివ్వండి, ఇక్కడ కమర్షియల్ కాంప్లెక్సెస్ కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, ఎన్నో వీటికి ఉపయోగపడుతుంది ఇది. అది కాకుండా ఎవ్రీ డే ప్రిటీ మచ్ 2100 పెడెస్ట్రియన్స్ ఇక్కడ వాళ్ళ సేఫ్టీ కోసం ఈ రోజు ఈ నిర్మాణం చేయడం జరిగింది. తొందరలోనే మేము వేరే ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ కూడా అందుబాటులో తేబోతున్నాం. ఎస్ఎన్డిపి కింద నాలాల వర్క్లు, మరి